ఓ పట్టణవాసులు జెట్టక్కను తరిమికొట్టేందుకు చేసిన వింత ఆచారం చూస్తే షాక్ అవ్వాల్సిందే. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో జరిగిన కార్యక్రమంలో పట్టణవాసులు చిన్న పెద్దలు కలిసి పాత దుస్తులు ధరించి, పాత చీపుర్లు, చాటలు చేత పట్టుకొని జెట్టక్క వెళ్ళిపో, లక్ష్మీదేవి రా అని పట్టణ పొలిమేర్ల వరకు పాత చీపుర్లతో ఒకరినొకరు కొట్టుకుంటూ ర్యాలీ నిర్వహించారు. గ్రామానికి పట్టిన జెట్టక్క తొలగిపోయి ప్రజలంతా సుఖశాంతులతో జీవిస్తారని, దీర్ఘకాలిక సమస్యలకు తావుండదని వింత ఆచారం చేస్తున్నట్టు పట్టణ వాసులు తెలిపారు.
గ్రామాభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి మనం అందరం కలిసి జెట్టక్కను ప్రారంభం కోసం ఇది మన ఆనవాయితీ. మన తాతలు ముత్తాతల నాటి నుండి వస్తున్న పండుగను చాలా రోజుల నుండి చేయకపోవడం మనందరి దురదృష్టకరము. మరి అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని మన పెద్దలు కలిసి నిర్ణయించి సంతోషమైన దినం. ఈ రోజు మన జెట్టక్కను అక్కడ ఇలార్పూరు పొలిమేరకు ప్రాణదోలి పాత బట్టలు, చీపుర్లు, చాటలు, గుల్లలు ఇవన్నీ తీసుకుపోయి అక్కడ వదిలేసి మనం మన వాగులో స్నానం చేసి మనం ఇంటికి వచ్చేటప్పుడు రెండు వరిధాన్యపు ముక్కలను తీసుకొచ్చి మన ఇంటి గుమ్మం ముందట మన ఆడపడుచులు మనకు ఎదురు చూస్తూ హారతులతో, మంగళహారతులతో మనకు స్వాగతం పలికి మనం ఈ జెట్టక్కను పారదోలి లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి తీసుకుంటున్నామని మనం తీసుకొని పప్పు, బూరెలు, పప్పుచారు అన్నంతో చాలా బ్రహ్మాండంగా వంటకాలు శాకాహారం చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలి. మరి ఈ కార్యక్రమానికి తిమ్మాపూర్, ఖానాపూర్ గ్రామ
ఈ రోజు ఇది దాదాపు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ జట్టక్క పండుగ ఈ ఖానాపూర్ నుండి చేయటం జరుగుతుంది. వెనుకట పెద్ద మనుషులు చేసినప్పటి నుంచి కొన్ని సంవత్సరాల క్రితం నుంచి జరుగుతూ ఉన్నది. కానీ ఈసారి 18 సంవత్సరాలకు ఈ రోజు మొదలుపెట్టాము. కాకపోతే ఇంటికి ఒక్కోళ్ళు ఇద్దరు చెప్పు, సీపిరి, సాట, గుల్ల, బట్ట ఏది ఉంటే అది తీసుకొచ్చి బయట ఊరు బయట వారెత్తే మాకుంది. కావున ఈ రోజు మేము ఖానాపూర్, తిమ్మాపూర్లో అందరం కలిసి ఈ జట్టక్క పండుగ చేయవలసి వచ్చింది. బ్రహ్మాండంగా వేల మంది ఇంటింటికి ఇద్దరు ముగ్గురు వేల మంది వచ్చి పాల్గొని ఈ జట్టక్క పండుగ చేస్తున్నాము. లచ్చక్క రావాలని కోరుకుంటున్నాము.
వీడీసీ, ఖానాపూర్ వీడీసీ ఆధ్వర్యంలో ఇది ఆనవాయితీగా, అంటే హిందూ సంప్రదాయంలో ఒక ఆనవాయితీగా ఖానాపూర్ పట్టణంలో జట్టక్కను అంపి లచ్చక్కను తీసుకొచ్చే సాంప్రదాయాన్ని మేము ఇలా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క జట్టక్క అంటే ఈ యొక్క ప్రజల్లో ఉన్న దారిద్ర్యాన్ని, కష్టాన్ని, అంటు రోగాలను, ఈ యొక్క దీర్ఘకాలిక రోగాలన్నీ వెళ్ళిపోయి ఆ లచ్చక్కను ఆహ్వానించడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఇంటి నుంచి ఇంటిలో బూజు.
దులిపి మసి బూజు అంతా శుభ్రం చేసి ఉన్న దరిద్రాన్ని, ఉన్న చెత్త చెదారాన్ని అంతా కూడా ఈ యొక్క ఊరు పొలిమేరకు దాటి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఖానాపూర్ పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఊర్లో ఉన్న గ్రామ పెద్దలందరూ కూడా, చిన్న చితక పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక చిన్న పిల్లడి లాగా, ఒక అమాయకుని లాగా అన్ని కూడా పాత బట్టలు వేసుకొని మసి పూసుకొని ఈ యొక్క దారిద్ర్యాన్ని పారదోలడానికే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పంటలు కోతకొచ్చే సమయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఇప్పుడు జెట్టక్క వెళ్ళిపోతది, లచ్చక్క మా ఊరికి వస్తుంది.
ఖానాపూర్ మరియు వీడీసీ అంటే గ్రామాల అందరం కలిసి ఈరోజు జట్టక్క నంపే కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఇది తరతరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నట్టు పండగ. దీన్ని కనుమరుగు కాకుండా చిన్న తరానికి పిల్లలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో గ్రామ వీడీసీ సభ్యులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఆదివారం రోజు పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే జట్టక్కను ఇంటి నుంచి పారదోలి వచ్చేటప్పుడు ఇక్కడ దిలార్పూర్ పొలిమేల వాగు దాటించి స్నానాలు చేసి మళ్ళీ రాంగా పాత బట్టలు అంతా వాడేసి ఇతరులు బట్టలు తీసుకొస్తారు మనకు. ఆ బట్టలు ధరించి మనము వచ్చేటప్పుడు నాలుగు గొల్కలు, వరి గొల్కలు తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మనం వచ్చేసరికి ఇంటి దగ్గర అంతా శుభ్రం చేసి మన కోసము హారతి పట్టుకొని మన గుమ్మం దగ్గర రెడీ ఉంటారు. హారతి ఇచ్చి మనకు కొబ్బరికాయ కొట్టి అదే విధంగా ఇంట్లకు సాగనంపుకొని లక్ష్మిని మనము ఇంట్లోకి తీసుకున్న అటువంటి ఉద్దేశంతో భావించి అలాగే మనకు తదనంతరం మంచి బూరెలు, పాయసము, పప్పుచారు అన్నంతో ఇంటిల్లి పాదులు సంతోషంగా ఉండాలని ఒక పండగను జరుపుకున్నట్టు ఈ జట్టక్క పండగను మనము ఈ రోజు ఖానాపూర్లో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ వీడీసీ సభ్యుల